ఓం నమో వేంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో తిరుమల కొండపై ప్రస్తుతం భక్తుల రద్దీ ఎలా ఉంది, ఇంకా ఏ ఏ దర్శనం వారికి ఈ రోజు దర్శనానికి ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా మే 31వ తారీఖు శుక్రవారం రోజున 67,873 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 33,532 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,93,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో తిరుమల ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా భక్తులు ఫ్రీ దర్శనం క్యూ లైన్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతున్నారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 24 నుంచి 30 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ. వేసవి సెలవులు త్వరలో ముగియనున్న నేపథ్యంలో స్కూల్స్, కాలేజెస్ అన్నీ కూడా తిరిగి రీఓపెన్ అవుతున్న సందర్భంగా వారాంతం కారణంగా ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా ఉమాదేవి గారు, మేడం సుప్రభాతం సేవకు ఎన్ని సంవత్సరాల పిల్లలకు అనుమతి ఉంటుంది, అనుమతి ఉంటుందా ఉండదా అని అడుగుతున్నారు.
సుప్రభాతం సేవకి బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లల్ని పేరెంట్స్తో పాటుగా ఫ్రీగా తీసుకుని వెళ్ళవచ్చు. కాకపోతే ఆ పిల్లల యొక్క ఐడి ప్రూఫ్స్ అనేవి ఖచ్చితంగా మీతో పాటు క్యారీ చేయాలండి. ఎందుకని అంటే కొంతమంది పిల్లలు వయసు తక్కువగా ఉన్నప్పటికీ చూడడానికి కొంచెం పెద్ద పిల్లల్లా కనిపిస్తూ ఉంటారు కాబట్టి అలాంటప్పుడు అక్కడ ఉన్న ttd సిబ్బంది అడిగితే ఆ పిల్లల యొక్క ఐడి ప్రూఫ్స్ మీరు చూపించారంటే ఆ పిల్లలు 12 సంవత్సరాల లోపల పిల్లలుగా కన్ఫర్మ్ చేసుకుని మీతో పాటుగా ఆ సేవకి ఫ్రీగా ఆ పిల్లల్ని అలో చేయడం జరుగుతుంది. కాబట్టి 12 సంవత్సరాల లోపల పిల్లల్ని సేవలకు కావచ్చు, దర్శనాలకు కావచ్చు తీసుకొని వెళ్ళేటప్పుడు ఆ పిల్లల యొక్క ఐడి ప్రూఫ్స్ అనేవి మీతో పాటు ఖచ్చితంగా క్యారీ చేయడం మంచిది. అలాగే నెక్స్ట్ విఎస్ఆర్కే గారు వెంకటేశ్వర దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ఆఫ్లైన్లో కూడా ఇస్తారా, ఎప్పుడు ఇస్తారు అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ప్రతిరోజు కూడా ఆఫ్లైన్లో 50 టికెట్స్ అనేవి ఉదయం 6 గంటల నుంచి ఇస్తారండి. అయితే ఈ ఆఫ్లైన్ హోమం టికెట్స్ని పొందడానికి తెల్లవారుజామున 5 గంటల నుంచే భక్తులు ఆ కౌంటర్ వద్ద క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటారు. అలాగే నెక్స్ట్ యూజర్ గారు when will September 2024 tickets ఎప్పుడు రిలీజ్ అని అడుగుతున్నారు. సెప్టెంబర్ మంత్కు సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని అంటే లక్కీడిప్ ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, 300 రూపీస్ అండ్ 500 రూపీస్ దర్శనం టికెట్స్ని, అంగప్రదక్షిణ సేవా టికెట్స్, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్, అలాగే తిరుమల తిరుపతి అకామిడేషన్, ఇలా సెప్టెంబర్ మంత్కు సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే జూన్ 18వ తేదీ నుంచి 1 by 1 ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఈ టికెట్స్ రిలీజ్ గురించి ttd నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ శ్రీనివాసులు గారు ఓం నమో వెంకటేశాయ, తిరుమలలో వేసే లక్కీ డిప్లో ఏ ఏ టికెట్లు ఎన్ని ఉంటాయో తెలుపగలరు లక్ష్మి గారు అని అడుగుతున్నారు. తిరుమల కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీడిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ ఉన్నాయండి. ఆ కౌంటర్స్ వద్దకి ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మీరు ఎప్పుడైనా మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకుని వచ్చి ఆఫ్లైన్లో లక్కీడిప్కి ప్రతిరోజు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే ఈ ఆఫ్లైన్ లక్కీడిప్లో టికెట్స్ అనేవి లిమిటెడ్ సంఖ్యలో ఉంటాయండి. ప్రతిరోజు కూడా సుప్రభాతం సేవా టికెట్స్ 50 టికెట్స్ అవైలబుల్లో ఉంటాయి. అలాగే ప్రతిరోజు కళ్యాణోత్సవం సేవా టికెట్స్ 80 టికెట్స్ అందుబాటులో ఉంటాయి. ఇంకా ప్రతిరోజు న్యూలీ మ్యారీడ్ కళ్యాణోత్సవం టికెట్స్ 17 నుంచి 20 టికెట్స్ వరకు అందుబాటులో ఉంటాయండి. ప్రతిరోజు ఉండే ఈ 3 టికెట్స్తో పాటుగా సోమవారం రోజున తోమాల అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 3 టికెట్స్ కూడా 10-10 టికెట్స్ చొప్పున అవైలబుల్లో ఉంటాయి. అలాగే మంగళవారం రోజున ఈ 3 టికెట్స్తో పాటుగా తోమాల అర్చన ఈ 2 టికెట్స్ 10-10 చొప్పున అవైలబుల్లో ఉంటాయండి. అలాగే బుధవారం రోజున ఈ 3 టికెట్స్తో పాటుగా తోమాల అర్చన 10-10 టికెట్స్, అలాగే తిరుప్పావడ సేవా టికెట్స్ 25 టికెట్స్ వరకు బుధవారం రోజు ఆఫ్లైన్ లక్కీ డిప్లో అవైలబుల్లో ఉంటాయి. అలాగే గురువారం రోజున ఈ 3 టికెట్స్తో పాటుగా పూరాభిషేకం సేవా టికెట్స్ 5 నుంచి 8 టికెట్స్ వరకు అవైలబుల్లో ఉంటాయి. ఇంకా మేల్చాట్ వస్త్రం సేవా టికెట్స్ 1 టికెట్ నుంచి 3 టికెట్స్ వరకు అవైలబుల్లో ఉంటాయండి. ఇవండి తిరుమల కొండపై సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్లు అవైలబుల్లో ఉండే టికెట్స్. అలాగే నెక్స్ట్ విజయ్ కుమార్ గారు, good afternoon madam. Madam, handicapped కోటాలో 23 May 2024 రోజున 11 August 2024కు దర్శనం బుక్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండిక్యాప్డ్ దర్శనం ఎప్పుడు బుక్ చేసుకోవచ్చు? హ్యాండిక్యాప్డ్ క్లియర్గా మేడం ప్లీజ్ అని అడుగుతున్నారు. Senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ఒక్కసారి మీ ఆధార్ నెంబర్తో దర్శనం టికెట్ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ కేటగిరీలో మీ ఆధార్ నెంబర్తో దర్శనం టికెట్ని బుక్ చేసుకోవడానికి ఖచ్చితంగా 90 డేస్ అంటే 3 నెలల గ్యాప్ అనేది ఉండాలి. మీరు ఆల్రెడీ ఆగస్టు 11వ తేదీకి మీ ఆధార్ నెంబర్తో హ్యాండిక్యాప్డ్ కోటాలో దర్శనం టికెట్ని బుక్ చేసుకున్నారు. సో మళ్ళీ మీరు హ్యాండిక్యాప్డ్ కోటాలో మీ ఆధార్ నెంబర్తో దర్శనం టికెట్ని బుక్ చేసుకోవడానికి ఖచ్చితంగా 3 నెలల గ్యాప్ అనేది ఉండాలి. అంటే ఆగస్టు 11వ తేదీ నుంచి నవంబర్ 11వ తేదీకి 3 మంత్స్ అనేది కంప్లీట్ అవుతుందండి. సో మీ ఆధార్ నెంబర్తో మళ్ళీ మీరు హ్యాండిక్యాప్డ్ కోటాలో దర్శనం టికెట్ని బుక్ చేసుకోవాలి అంటే నవంబర్ 11వ తేదీ తరువాత మాత్రమే మీకు ఈ కేటగిరీలో మీ ఆధార్ నెంబర్తో దర్శనం టికెట్స్ అనేవి బుక్ అవుతాయి. నవంబర్ 11వ తేదీ లోపు మీ ఆధార్ నెంబర్తో హ్యాండిక్యాప్డ్ కోటాలో మీకు ఎలాంటి దర్శనం టికెట్స్ బుక్ కావండి. ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.